ఈరోజు సాయంత్రం ఆ, అందాజ ఆరు గంటల సమయంలో ఆ బ్లూ కోట్ వాళ్ళు పెట్రోలింగ్ చేస్తుండగా ఆ, వడియారం బైపాస్ దగ్గర టువర్డ్స్ హైదరాబాద్ పోతుంటే లెఫ్ట్ సైడ్ ఒక అన్నోన్ డెడ్ బాడీ మా బ్లూ కోట్ వాళ్ళు గమనించడం జరిగింది. ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఆయన ఆ, పడుకొని ఉన్నాడా అని చూస్తే చనిపోయినట్టు గమనించడం జరిగింది. ఆ ఫోటోలు తీసుకొని చెక్ చేస్తే ఒక two days back Chegunta police స్టేషన్కి లుకౌట్ నోటీస్ వచ్చింది. మిస్సింగ్, మేడ్చల్లో మిస్ అయినట్టు, ఆ, lal bahadur lal bahadur అనే పేరు. వాళ్ళకి ఆ ఫొటోస్ వాట్సాప్ చేస్తే వాళ్ళు వచ్చి, వాళ్ళ పిల్లలు వచ్చి బాడీని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. చూస్తుంటే ఆయన కొంచెం మెంటల్ కండిషన్ కూడా బాగాలేదని వాళ్ళ పేరెంట్, వాళ్ళ పిల్లలు చెప్తున్నారు. చూస్తుంటే ఆ, ఆకలితో సమ్ అట్లా చనిపోయినట్టు కనిపిస్తుంది. ఆ, పూర్తిగా విచారణ చేపట్టి ఆయన మరణం ఏ విధంగా సంభవించిందని తర్వాత డీటెయిల్ ఎంక్వైరీ చేయడం.